Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. ఈరోజు దప్పడము పులుసు, దప్పడం అంటారు, పులుసు అంటారు. ఇవి పండగలప్పుడు ఎక్కువగా చేస్తారు. సంక్రాంతి పండగకి మా అమ్మ ఎక్కువ చేసేదండి, మామూలు అప్పుడు కూడా చేసేది. అవి ఏమేం కావాలి? దప్పడము అవంటేనే గుమ్మడికాయ కావాలండి. గుమ్మడికాయ ఇప్పుడు చిన్న ముక్కలు దొరకలేదు కాబట్టి నేను వేరుగా వంకాయ, ఇగో వంకాయ, చిలకడ దుంప, ములక్కాయి, టమాటా, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, వీటితోటి నేను పులుసు చేస్తానండి. పులుసు చాలా బాగుంటుంది. ఈ పులుసు ఎట్లా ఎంత బాగుంటుందో చూద్దురు. కానీ వంకాయ అంత టేస్ట్గా ఉంటుంది, ములక్కాయ కూడా వేసాము, చాలా బాగుంటుందండి. ఇది బంగాళ చిలకడ దుంప, చిలకడ దుంప అండి, చిలకడ దుంపలు ఇగో ఇవి ఇవి ఎట్లా చేయాలనేది చూపిస్తానండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది గిన్నె గిన్నె పెట్టాము. తర్వాత నూనె అండి, ఒక మూడు స్పూన్లు నూనె. మెంతులు కంపల్సరీ వేయాలండి పులుసుకి, మెంతులు వేయాలా. ఇదిగో వేసాను. తాలింపు గింజలు, ఇదిగో జీలకర్ర వేసానండి. అదిగో చూపించండి దగ్గర. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయ. ఎల్లుల్లిపాయలండి ఇట్లా గడ్డలుగా వేసా.
చిలకడ దుంపలు, తర్వాత ములక్కాడ. సిమ్లో పెట్టానండి, సిమ్లో పెట్టుకోండి మాడిపోతుంది. ఇదిగోండి పసుపు, తర్వాత ఉప్పు. ఉప్పు ఎందుకంటే ఉప్పు వేస్తే కొంచెం తొందరగా మెదికిద్దండి. ఇవి ఉడుకుతాయి ముక్కలు, ఉడకటం కోసం వేసాను. తర్వాత ఇదిగోండి టమాటాలు కూడా వేస్తున్నా. ఈ పులుసు చాలా బాగుంటుందండి, ఈ పులుసు బాగుంటుంది. కొంచెం కరివేపాకు, ఇదిగో కరివేపాకు, కొత్తిమీర. పులుసుకి కంపల్సరీ కొత్తిమీర అండి వేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే సన్నగా పెట్టాం కనుక మూత పెడదామండి. మూత పెట్టి ముక్కలు ఉడకాల, కొంచెం కొంచెం ముక్కలు ఉడకాల. ఉడికితే చాలా బాగుంటుందండి ముక్కలు. ఇందులో ఇదివరకు ఏం చేసేవాళ్ళంటే దప్పడం అనేటప్పుడు మనము ఇది లేదండి, గుమ్మడికాయ తినే గుమ్మడికాయ నాలుగు ముక్కలు. పండగప్పుడు దప్పడం అని ఇంత పెద్ద పెట్టే పెట్టేవాళ్ళని. ఇంట్లో చాలా మంది ఉండేవాళ్ళం కదా, అది ముద్దపప్పు ఇంకా వేరే కూరగాయలు అవన్నీ చేసేవాళ్ళు. దప్పడం కంపల్సరీ సంక్రాంతికి దప్పడం అనే కూర కంపల్సరీ చేసేదండి అమ్మ. దప్పడం కూర చాలా బాగా చేసేది. దప్పడం లేనిదే అసలుకి సంక్రాంతి వెళ్ళేది కాదు. పాత వాళ్ళకందరికీ తెలిసే ఉంటుంది, తెలిస్తే కామెంట్ పెట్టండి. పెద్దవాళ్ళు పాత వాళ్ళంతా కూడా దప్పడము పెట్టేవాళ్ళు పండక్కి. మళ్ళా మనం ఎప్పుడైనా కూరలు చేయాలన్నా ఇదిగో చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. చింతపండు కావాల్సినంత చూసి వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి వంకాయలు, వంకాయలు ఈ విధంగా కోసుకొని వేసుకోండి. తెల్ల వంకాయలు ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. తెల్ల వంకాయలు టేస్ట్ బాగుంటుంది. కరేపాకండి, కరేపాకు. కూర కదపకుండా ఈ విధంగా ఎగరేయాలండి. ఇది పులుసు ఇదిగో ఇట్లా ఎగరేయాల, ఎగరేస్తే బాగుంటుందండి. కారం కొంచెంగా కారం సిమ్లో పెట్టాను. కారం ఎక్కువ కారంగా ఉందండి ఇది, అందుకని కొంచెంగానే వేస్తున్నా. ఇది కారం ఎక్కువ ఉంది ఈ కారం. తర్వాత మెంతుల పొడి, పులుసులకి మెంతుల పొడి కంపల్సరీ అండి. మెంతుల పొడి కంపల్సరీ వేసుకోవాలి. తరువాత మిరియాల పొడి, మిరియాల పొడి కూడా ఈ పులుసులకి కంపల్సరీ వేసుకోవాలి.
ఇది చూసి వేసుకోండి. ముక్కల్ని ఎగర వెయ్యాలా, తిప్పకూడదు గంటితోటి. అదిగోండి ఇట్లా తిప్పాలి, ఎగరెయ్యాల. తరువాత మూత పెట్టుకోండి కొంచెంసేపు. ఇదిగో చూసారా ఎట్లా అయిందో, ఉడికినాయి. ఇట్లా మగ్గిన తర్వాత ఏం చేయాలంటే చింతపండు నీళ్లు పోద్దాము. చిలకడ దుంపలు, వంకాయ ములక్కాడలు, అది పులుసు అండి. కొత్తిమీర వేయండి. మళ్ళీ కావాలనుకుంటే ఉల్లి ఆకు ఉంటుంది కదా, ఉల్లాకు కూడా వేయచ్చు. ఉల్లాకు వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. కొంచెం ఉప్పు కారం వేద్దాం. అబ్బా అద్భుతంగా ఉందండి, అద్భుతంగా ఉంది. దీనికి కొంచెము బెల్లం కూడా వేయాలి. ఈ బెల్లం ఎందుకు వేయాలా? ఆ పులుపు అనేది ఇరుగుతుందండి, పులుపు ఇరుగుతుంది అందుకోసం. లేకపోతే పులుపు రొడ్డుగా ఉంటుంది. పులుపు రొడ్డు అనేది రాకుండా చూద్దాము పులుసు కూడా.
బాగుంది, చాలా బాగుందండి. ఇంకొక రవ్వ చాలండి. ఉడికేది చూపించండి. వంకాయ చామ అదేంటి కా చిలకడ దుంపలు ములక్కాయ పులుసు అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి పెట్టుకోండి, బాగుంది. ఇదిగోనండి ధనియాలు, నాలుగు ధనియాలు పొడి లేదు, ధనియాలు కూడా వేయచ్చు. ధనియాల పొడి లేనప్పుడు నాలుగు ధనియాలు వేస్తే దిగుద్ది అన్నట్లు అందులో. ఇదిగోండి, అద్భుతంగా ఉందండి. ఇదిగో ఇప్పుడు కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర వేద్దాం. ఇదిగోండి పాప చూ లోపల చూపించండి. వంకాయ చిలకడ దుంప ములక్కాయి పులుసు దప్పళం, దప్పళం అండి. చూపించండి పెట్టేది కూడా. వేడన్నంలో నెయ్యి వేసుకొని ఈ పులుసు కానీ తింటే అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇదిగో చిలకడ దుంపలు, ఇదిగో ములక్కాళ్ళు.
కొత్తిమీర డెకరేషన్. ఇదిగోనండి నేను చేసిన వంకాయ చిలకడ దుంప ములక్కాడ పులుసు, దప్పడం అని కూడా అంటారు, దప్పడం అని కూడా అంటారు. పండగలకి మనము ఇది కూడా వేసుకుంటామండి. ఏంటి అది? గుమ్మడికాయ, తినే గుమ్మడికాయ వేసుకుంటామండి. ఈ విధంగా చేసుకోండి, తినండి. ఎవరమ్మా? అమ్మా ఒక్క నిమిషం చిన్నగా. ఈ విధంగా చేసుకోండి, తినండి, బాగుంటుందండి. ఈ పులుసు చేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిదండి. పిల్లలకి ఆరోగ్యం కడుపులో ఉన్నది కూడా అంతా బాగుంటుంది. కడుపులో వికారము అవన్నీ కూడా పోతాయి అన్నట్టు. ఇదిగోనండి, ఇదేనండి. నా వీడియో చూసారా? సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కొట్టండి, కామెంట్స్ పెట్టండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. బాయ్.